ఆ,
ఆ? మళ్ళా ఆడోళ్ళకు పైసలు వేస్తున్నాడు, అవి లేవు.
అవును. ఉమ్,
ఆ, మళ్ళా భూములు లేని వాళ్ళకు జాగ చూపిస్తున్నారు, అది లేదు.
ఉమ్, ఉమ్.
ఆ, మరి ఎట్లా ఎట్లా బతుకుతారు?
కౌలు రైతులకు కూడా పన్నెండు వేలు ఇస్తా అన్నారు.
ఏ వాళ్ళకి ఇంకా ఏ ఎంతవరకు వచ్చినాయో రాలేదో తెలియదు.
ఉమ్. అంటే మీకు భూమి ఉందా?
మాకు భూమి లేదు, ఏది లేదు.
ఆ, మరి మీకే అమ్మా ఇస్తానన్నది, కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు.
అదే లేదు, మాకు భూమి లేదు, ఏది లేదు, వస్తలేవు.
ఆ, పన్నెండు వేలు వస్తానయా? ఆ,
మళ్ళా మేము కరువు పని చేసినాము.
ఉమ్,
కరువు పని చేస్తే కరువు పనులకు పదకొండు సంవత్సరానికి ప పదివేలు పదకొండు వేలు వేస్తున్నాడు ఆడు.
ఆ, అదే. ఆ, ఉమ్, ఉమ్.
అది లేదు, ఏది లేదు,
మీకు ఇరవై ఐదు వందలు ఇస్తానేగా.
ఏది లేదు,
ఆ, ఎట్లా ఉందమ్మా ప ఈ పదిహేను పదహారు?
మంచిగా లేదు, మంచిగా లేదు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ మాకు కేసీఆరే రావాలి.
ఎందుకట్లా?
మాకు కేసీఆరే మంచిగా చేస్తుండు అంతే.
ఆ,
మాకు బైపాస్ చేసాను మేము పని, బైపాస్ విడిచిపెట్టి బైపాస్కు పని లేకుండా చేసిండు కేసీఆర్ ఉండంగా.
ఆ, ఆ,
బైపాస్కు పని మంచిగా ఉంది.
ఆ,
ఇప్పుడు బైపాస్ పని లేదు, ఏది లేదు. మేము ఇక ఈ కూలినాలు ఇది చేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. కనీసం కొ- ఈ రైతులన్నా మంచిగా చూసుకుంటాడా?
ఏమో మనకు తెలియదు, ఇక రైతుల సంగతి అయితే మనకు తెలియదు.
ఆ, రైతుల గురించి తెలియదా? ఆ, నీకు ఐదు వందల గ్యాస్ రావట్లేదా?
వస్తలేదు,
ఉమ్, ఆయన ఏమో మరి ఇస్తా అంటాడు, మీ మహిళల్ని కోటీశ్వరాలను చేస్తా అంటాడు.
లేదు లేదు.
ఆ?
నిన్న తీసుకున్నా నేను వెయ్యి రూపాయలు పెట్టి గ్యాసు.
అంతేనా? కదా అమ్మ, మీకు నమ్మకం ఉందా? ఇంకా ప పదేళ్ళు కుర్చీలు ఉంటాడట ఆయన, పదేళ్ళు ముఖ్యమంత్రి చేస్తాడట, చేస్తాడా?
మాకు నమ్మకం లేదు, మా మాకు నమ్మకం లేదు సార్, మాకు నమ్మకం లేదు.
ఆ, మళ్ళీ వేస్తారా ఓట్లు?
మేము వెయ్యం, మేము వెయ్యం అంతే.
ఉమ్, అంతేనా? ఉమ్. ఏ, ఎట్లా మరి ఇట్లా పనులు చేయకపోతే ఎట్లా అమ్మా?
మరి మనకు తెలియదు సార్.
ఆ, ఫ్రీ బస్ ఎక్కుతానా?
నేను ఇంతవరకు ఒక్క నాడు ఎక్కిన అంతే ఫ్రీ బస్సు, ఇంతవరకు ఎక్కలే,
ఆ, ఆ. ఈ పదహారు నెలల్లో ఒక్కసారి ఎక్కినావు.
ఒక్కటేసారి.
ఆ, ఆయన మరి ఆరు ఏడు వేలు మిగులుతాయి ఒక్కొక్క మహిళకు అంటాడు.
ఎందుకు వెళ్తా? అవి మన మీదనే వేస్తాడు, అవి మన మీదనే వేస్తాడు కిరాయిలు.
ఆ,
ఇప్పుడు మహిళ మొగోళ్ళకు ఆడోళ్ళు ఆడోళ్ళు రాజ్యం అయిపోయింది ఇప్పుడు. ఆడ ఆడోళ్ళకు వాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టిండు, ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నారు వాళ్ళు.
ఉమ్, ఆ, ఆ. ఈ తులం బంగారం ఏడు పోయాం.
తులం బంగారం లేదు అని ఏట్ల మన్ను లేదు, అంతే అంతే వస్తుంది.
ఉమ్, కోపం వస్తుంది. ఉమ్, ఉమ్,
మేము ఇల్లు కడతామని లోన్ లోన్ పెట్టినాము, లోన్ గిట్లా ఏది రాలే,
ఆ, వెయ్యి ఇస్తలేరు.
ఏమి ఇస్తలేడు.
ఉమ్, అసలు పదహారు నెలల్లో ఏం చేసిండంటే ఏం చెప్తారు?
ఏం చేసిండో అని ఎట్లా మన్ను
ఉమ్, పరిస్థితి బా బాధ ఉంది.
బాధ ఉంది మాకు.
ఉమ్. ఇందిరమ్మ ఇల్లు అన్న ఇచ్చిండా?
ఇందిరమ్మ ఇండ్లు లేవు, ఏమి లేవు మాకు, ఏమి లేవు.
ఆ, అవి కూడా ఇస్తాను అంటారు కదా అమ్మ.
డబల్ బెడ్రూమ్లకు డబల్ బెడ్రూమ్లకు పెట్టమన్నాడు కేసీఆర్, పెట్టమన్నాడు.
ఉమ్,
కేసీఆర్ వచ్చినట్టు కంపల్సరీ వచ్చు మాకు.
ఆ, ఉమ్, ఆ, ఉమ్మ్.
మా పేర్లు వెళ్ళినా ఇట్లా వెళ్ళినాక ఇట్లా లేవు.